నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అతి శక్తివంతమైన పౌర్ణమి తిథి అండి. ఈ పౌర్ణమి తిథి రోజున మనం ఏ ఏ మంత్రాలు అనుకోవాలి, అమ్మవారికి ఎలా అయితే పూజలు చేసుకోవాలి, అంతేకాకుండా చంద్రభగవాన్ని చూస్తూ మనం ఈ యొక్క ఏదైతే మంత్రాలు అనుకోవాలి అనే విషయాలన్నీ కూడా మన వీడియోస్లో తెలియజేస్తూ ఉన్నామండి. అలాగే ఇంకా ఈ రోజండి మనం ఏదైతే కనుక కోరుకున్నామో అదే జరగాలని ఎదురు చూస్తూ ఉంటాం. చాలామందికి కూడా ఉన్న ఒక కోరిక ఏంటి అని అంటే ఎన్నో రకాలుగా మనం ఆలోచిస్తూ ఉంటామండి. మనం అనుకున్న దానికంటే ఏదైనా సరే కొంచెం వ్యతిరేకంగా జరుగుతూ ఉంటుంది. అయ్యో ఇలా జరిగి ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటాం. కానీ అండి ఈరోజు ఈ పౌర్ణమి తిథి రోజున రాత్రిపూట ఇప్పుడు నేను చెప్పే విధంగా అంటే ఒక ఏంజల్ నెంబర్తో పాటు మన కోరికని కూడా కలిపి ఈరోజు రాసి చక్కగా మనం పడుకునే ముందు మన దిండి కింద పెట్టుకొని పడుకుంటే కనుక నిజంగా ఈ ప్రపంచం దగ్గర నుంచి యూనివర్స్ మనకి చాలా వరకు కూడా హెల్ప్ చేస్తుందండి ఈ పౌర్ణమి గడియలలో. అందువల్ల ఎవ్వరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసి కనుక మనం పడుకుంటే ఏదైతే మనం ఎదురు చూస్తున్నామో అది ఎన్ని రోజుల నుంచి జరగలేదు అని బాధపడే వాళ్ళకి ఈ రోజు జరగడానికి మంచి అవకాశం ఉంటుంది. అందువల్ల ఇంకా అది ఆ పరిహారాన్ని ఎలా చేయాలి అని చూడడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన ఛానల్లో ఎన్నో రకాల పరిహారాలు మనం చెబుతూ ఉన్నాము. అందరూ అండి చాలా వరకు కూడా పాజిటివ్ అయిన మెసేజెస్ వస్తూ ఉన్నాయి. అందరికీ కూడా చాలా పెద్ద ధన్యవాదములు తెలియజేస్తున్నానండి. ఎందువల్లంటే మీరు చేసిన విషయాలను అక్క నాకు జరిగింది అని మన వరకు కూడా తెలియజేస్తున్నారు కాబట్టి మనం ఇంకా కూడా స్ట్రాంగ్గా చెప్పగలుగుతున్నాం. ఎంతోమందికి జరిగిందండి, మీరు కూడా చేయండి అని మనం చెప్పగలగాలి అని అంటే మీ అందరూ ఇలా చెప్పడం వల్లే నేను కూడా హ్యాపీగా చెప్పగలుగుతున్నానండి. ఇంకా ఈరోజు పరిహారంలోకి వెళదాం. ఈరోజు రాత్రి అండి పన్నెండు గంటల లోపు మనకి చక్కగా మంచి అవకాశం అండి. ఇంకా ఈ పరిహారం చేయటానికి మీరు ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదు. అంటే అండి మీరు ఒక దేవుడి దగ్గరికి వెళ్ళే ఈ పరిహారం చేయాలని ఏమీ లేదు. మీకు డాబా మీద ఏదైనా సరే, మా డాబా ఉందనుకోండి, అక్కడ కూర్చొని ఏదైనా ఓపెన్ ప్లేస్ ఉంటే కనుక చక్కగా ఒక కుర్చీలో కూర్చొని మీరు ఈ పరిహారం చేయొచ్చు. ఒక బాల్కనీ ఉంటే బాల్కనీలో కూర్చొని చేయొచ్చు. ఎందువల్ల అంటే పౌర్ణమి గడియల పౌర్ణమిని చూస్తూ మనం చేసే ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందండి. ఇంకా పడుకోవడానికి ముందుగా మీరు ఒక పేపర్ని తీసుకొని, ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అందులో మీరు రాయవలసింది ఏంటి అని అంటే కనుక అది రాయటానికి మనం ఉపయోగించవలసిన పెన్ ఏంటి అని అంటే అండి రెడ్ కలర్ పెన్ అండి. ఎరుపు రంగు అనే ఒక పెన్నుతోటే మనం ఎప్పుడు కూడా పరిహారాలు చేస్తూ ఉన్నామండి. రెడ్ కలర్ పెన్ ఉంటే రాయండి, లేదంటే కనుక ఈరోజు గురువారం కాబట్టి పసుపు కలర్ స్కెచ్ కానీ మీ దగ్గర ఏదైనా సరే ఒక ఇంక్ పెన్ కానీ అలాంటిది పసుపు రంగులో ఉన్న ఒక పెన్నుతో రాస్తే ఇంకా మంచిదండి. లేదక్క నా దగ్గర బ్లూ ఉంది, గ్రీన్ ఉందని అన్నా కూడా రాసుకోండి, అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఎందువల్లంటే ఫస్ట్ ప్రయారిటీ మనం రెడ్ కలర్కి ఇస్తున్నాము, ఆ తర్వాత పసుపు కలర్ పెన్నుతో రాయటానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. ఇంకా అందులో ఏమని రాయాలి అని అంటే కనుక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా త్రిబుల్ ఫైవ్ అనే ఒక ఏంజల్ నెంబర్ అండి. ఎందువల్ల ఈరోజు త్రిబుల్ ఫైవ్ అంటే కనుక ఈరోజు ఇరవై మూడవ తేదీ అండి. ఈ ఇరవై మూడు అంటే టూ ప్లస్ త్రీ అనేది మనం సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే మనకు ఐదు అనే సంఖ్య వస్తుంది. కాబట్టి అమ్మవారికి ఎప్పుడూ కూడా ఐదు అంటే పంచమి తిథి రోజున మనం చేసే పరిహారాలన్నీ కూడా చాలా బాగా పనిచేస్తున్నాయి. కాబట్టి అటువంటి ఒక త్రిబుల్ ఫైవ్ అనే ఒక నెంబర్ని మనం ఉపయోగిస్తూ ఈ త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ని మొత్తం కూడా కలిపి కూడితే ఎంత వస్తుందండి? ఐదు ప్లస్ ఐదు పది, పది ప్లస్ ఐదు పదిహేను అండి. పదిహేను కూడా సింగిల్ డిజిట్లో మారిస్తే ఒకటి ప్లస్ ఐదు అనేది మనకి ఆరు అనే సంఖ్య వస్తుందండి. నిజంగా శుక్ర భగవానుడి ఆశీర్వాదం కూడా మనకి కలుగుతుందన్నమాట. ఈ పౌర్ణమి తిథి రోజున శుక్ర భగవాన్ని తలుచుకుంటున్నాము, ఏంజల్ నెంబర్స్ అంటే ఏంజల్స్ని తలుచుకుంటున్నాము. ప్రపంచానికి మన విషయాన్ని, మన కోరిక ఏదైతే ఉందో అది రాయాలండి. కింద మనం తెలియచేస్తూ ఈరోజు పరిహారం చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ త్రిబుల్ ఫైవ్ అనే సంఖ్యని వేసుకోండి. ఆ తర్వాత మీ కోరిక ఏదైతే ఉందో, మీరు ఏదైతే అనుకుంటున్నారో ఇది జరగాలి అని ఈ పౌర్ణమి తిథి రోజున గట్టి సంకల్పం చేసుకున్నట్టుగా మనసులో దృఢంగా అనుకోండి ఫ్రెండ్స్. అంటే ఎలాంటి కోరికైనా సరే, మీకు ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని కానీ, లేదంటే హస్బెండ్ వైఫ్ మధ్య గొడవలు ఉన్నాయనుకోండి, ఆ గొడవలు తీరాలి అని కానీ, పిల్లల మధ్య ఏదన్నా గొడవలు ఉన్నా కూడా వాళ్ళు అన్నదమ్ములు కలిసి ఉండాలని కానీ, లేదంటే మీరు ఒక హస్బెండ్ మీ ఊరు వెళ్ళారు, ట్రాన్స్ఫర్ అవ్వాలి వాళ్ళకి అని అనుకున్నా కానీ, ఎలాంటి కోరికైనా సరే అనేక రకాల సమస్యలు ఉంటాయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కోరిక ఉంటుంది కాబట్టి అది అలాగా మీ కోరికని రాసి మళ్ళీ దాని కింద మీ కోరిక కింద మళ్ళీ త్రిబుల్ ఫైవ్ అనే సంఖ్యను వేసి ఒక్కసారి మటుకు పైన త్రిబుల్ ఫైవ్ వేయండి, కింద మీ సమస్య అంటే మీ కోరిక ఏంటో రాయండి, దాని కింద మళ్ళీ త్రిబుల్ ఫైవ్ అని వేయండి. ఇలా రాసిన ఈ పేపర్ని చక్కగా మడిచి నాలుగు మడతలుగా మడిచి మీరు పడుకునేటప్పుడు నిద్రపోయే ముందు, మీరు ఇంట్లో కనుక నలుగురు ఉన్నారనుకోండి, మీరు నలుగురు కూడా విడివిడిగా చేసుకోవచ్చు. మీ మీ సమస్యలు వేరే వేరేగా ఉంటాయి కాబట్టి అందరికీ ఒకే సమస్య ఉండదు కదా, అందువల్ల వేరే వేరే సమస్యలు ఉంటాయి కాబట్టి మీరు కూడా మీ సమస్య ఏదైతే ఉందో అలాగ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క paper మీద రాసి మీ మీ దిండు కింద ఎవరైతే సపరేట్ సపరేట్గా దిండు పెట్టుకొని పడుకుంటామో అలాగా దిండు కింద అంటే ఆ పిల్లో కవర్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మన బెడ్కి పిల్లోకి మధ్యలో అయినా సరే పెట్టుకోవచ్చు. అలాగ రాసిన ఈ పేపర్ని నిజంగా అండి ఇంకా ఈ రోజంతా కూడా అలాగే ఉంచేసేయండి ఫ్రెండ్స్. రాత్రిపూట పెడతారు కాబట్టి ఈ రోజంతా కూడా అలాగే ఉంచేసేయండి. మీరు ఒక ఈరోజు ఉంచితే ఇదో ఇది ఒక రోజు అవుతుంది. ఇవాళ రేపు ఉంచేసి మూడో రోజున ఆ పేపర్ తీసేయచ్చండి. నిజంగా మనం మూడు రాత్రులు చేసినట్టుగా లెక్క వస్తుందన్నమాట. అంటే ఈరోజు రాత్రి, రేపు రాత్రి, గురువు ఈరోజు గురువారం, శుక్రవారం, శనివారం నాడు మూడు రాత్రులు కూడా అలాగే ఉంచేసుకొని ఆదివారం నాడు తెల్లవారుజామున తీసేసి ఇంకా ఆ పేపర్ని మీరు మామూలుగా చించేసి ఎక్కడైనా సరే పడేయచ్చు, లేదంటే కనుక ఏదైనా ఒక చిన్న క్యాండిల్ అయినా తీసుకొని ఆ క్యాండిల్లో అయినా సరే కాల్ చేసేయచ్చండి. నిజంగా ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. మీరు దిండు కింద అలాగే ఉంచుకోవాలా అక్క, మళ్ళీ తీసి తెల్లవారుజామున తీసి వేరే పేపర్లో రాయాలా, అలాంటి డౌట్స్ అన్నీ ఏమీ వద్దండి. వన్స్ ఒక్కసారి పెట్టారు అని అంటే మీ దిండు పిల్లో కవర్లు అలాగే ఉంచేసేయండి ఈ మూడు రోజులు కూడా. నిజంగా ఖచ్చితమైన ఒక అద్భుతం అనేది మీకు వెంటనే తెలుస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.